జన్మాంతరే భవేత్ పుణ్యం తదా భాగవతం లభేత్. ఎన్నో జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యం అనేటటువంటిది ఫలిస్తే గాని ఈ భాగవతం అనేటటువంటిది లభించదు అన్నారు. భాగవతం లభించాలంటే సాధారణ విషయం కాదండి. దీనికి ఏమిటండి ఒక సిద్ధాంతం అన్నారు. ఒకానొక సమయంలో శుకమహర్షి వారు పరీక్షిత్తుకు భాగవతం చెప్దామని కూర్చున్నారట. ఈలోపు దేవతలు చాలా గొప్పవాళ్ళు కదా, ఏదైనా విలువైన వస్తువు ఉంటే ముందు వాళ్ళు కాజేయడానికి చూస్తూ ఉంటారు. వాళ్ళు చేత్తో ఒక సుధాకుంభాన్ని, అంటే అమృత కలశాన్ని చేత్తో పట్టుకుని వచ్చారు. ఎవరి దగ్గరికి? పరీక్షిత్తు శుకుల వారి దగ్గరికి వచ్చారు. సుధాకుంభం గృహీత్యైవ దేవాస్తత్ర సమాగమం సుఖం నత్వా వదన్ సర్వే స్వకార్య కుశలాః సురా. వాళ్ళ కార్యాలు పూర్తి చేసుకోవాలంటే ఎంత కిందకైనా వస్తారట దేవతలు.